హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే ఈరోజు కొత్త రెసిపీ చూపించబోతున్నానండి. ఇంట్లోనే పిజ్జా తయారు చేయబోతున్నాను. మనం పిజ్జా హాట్లో ఎలా తింటామో, ఎంత టేస్టీగా ఉంటుందో అలాగే ఉంటుందండి. నేనైతే ఇంట్లోనే తయారు చేశాను. ఎటువంటి ఓన్ ఓవెన్ లేకుండా ఇంట్లోనే తయారు చేశానండి నేను. మేము మనము ఎప్పుడు బుక్ చేసుకుంటూ ఉంటాం కదండి పిజ్జాని. మనమైతే ఐదే ఐదు నిమిషాల్లో ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నేను ఇప్పుడు ఎలా తయారు చేశానో ఇప్పుడు చేసి చూపిస్తాను. ముందుగా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నానండి. చూడండి, దాంట్లో కొద్దిగా తినే సోడా వేసానండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటుందండి కొద్దిగా తినే సోడా వేసుకుంటే. తర్వాత రుచికి సరిపడనంత సాల్ట్ వేసుకుందాము. చూడండి, తర్వాత ఒక అర టీ స్పూన్ పంచదార వేసుకుందామండి. కొద్దిగా నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుందామండి. మరీ పలసగా కాకుండా చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకోండి. మనమైతే ఈ పిజ్జాని రెస్టారెంట్లో తిన్నట్టుగానే ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, ఎంత అలా చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత చపాతీలాగా ఇలా ఒత్తుకుందామండి. చూడండి, ఈ విధంగా చపాతీలాగా చేసుకోండి. మరి పలసగా కాకుండా ఒత్తుగా కాకుండా మీడియం సైజులో ఇలా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత ఒక చీజ్ని అయితే పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత హోల్ చేసేద్దామండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా హోల్ చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేసుకోండి, స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ మనము చపాతీలాగా ఇలా ఒత్తుకుందామండి. చూడండి, ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఫోర్క్నైతే తీసేసుకొని మనం ఇలా హోల్స్ అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉండే పిజ్జా అండి. మన ఇంట్లోనే తయారు చేసే చేసుకోవచ్చు. చూడండి, ఇలా హోల్స్ పెట్టేసిన తర్వాత మనము స్టవ్ వెలిగించేసి తవ్వ పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకొని ఎటువంటి ఆయిల్ లేకుండా రెండు పక్కల కాల్చుకుందామండి, లైట్ కలర్గా.
చూడండి, రెండు పక్కల లైట్ కలర్ వచ్చేటట్టు ఇలా చపాతీని కాల్చుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుందండి. తర్వాత మనం హోల్ పెట్టుకున్న వైపు పిజ్జా సాస్ని అయితే వేసేసుకుందాము. వేసేసుకొని మొత్తం ఇలా అప్లై చేసుకుందామండి. ఒక స్పూన్ తోటి ఇలా చక్కగా అప్లై చేసుకోండి. ఈ విధంగా మొత్తం అప్లై చేసిన తర్వాత మనం పిజ్జా చీజ్ని అయితే వేసేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా చేసి చూడండి, ఈ విధంగా వేసేసుకోండి. తర్వాత క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ ముక్కలను అయితే వేసేసుకుందాము. నేను వెజ్ పిజ్జా తయారు చేస్తున్నానండి. ఇలాగే మీరు చికెన్ పిజ్జా అయినా కూడా తయారు చేసుకోవచ్చు. తర్వాత స్వీట్ కార్న్ అండి, నేను ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. కొద్ది పెద్ద పెద్ద ముక్కలే వేసుకోవాలండి. తర్వాత టమాటాలను నేను స్లైస్ లాగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసేసి వేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత మిగిలిన చీజ్ని కూడా పైన వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి నెయ్యి వేసుకొని మొత్తం ప్యాన్ మొత్తం ఇలా అప్లై చేసుకోండి. బటర్ అయినా వేసుకోవచ్చండి. నేను నెయ్యి వేసి ఇలా అప్లై చేస్తున్నాను. ప్యాన్ వేడెక్కిన తర్వాత చూడండి మన పిజ్జానైతే వేసేసుకుందాము. ఎలాంటి ఓవెన్లు లేకుండా ఇంట్లోనే మనం పిజ్జానైతే తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా మూతనైతే పెట్టేసుకుందాము. చూడండి మన పిజ్జా అయితే రెడీ అయిపోతుంది. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదండి, కలర్ఫుల్గా. ఎలాంటి ఓవెన్లు లేకుండా మనము పిజ్జానైతే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. టేస్టీ టేస్టీ పిజ్జాని చూడండి, పిజ్జా అయితే రెడీ అయిపోయింది.
మనమైతే కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేసి మూత పెట్టేద్దామండి. మనకి నచ్చినట్లుగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని సాస్లో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరే ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.